అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వ పర్యవేక్షణ లోపం వల్లే ప్రజలకు అవస్థలు తప్పడం లేదని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. మినిస్టర్ రోడ్లోని కాచిబౌలి, నల్లగుట్ట ప్రాంతాల్లో ముప్పుకు గురైన ప్రాంతాల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యటించి బాధితులకు అండగా ఉంటామని తలసాని ధైర్యం చెప్పారు. భారీ వర్షాల నేపథ్యంలో అవసరమైన జాగ్రత్తలు చేపట్టాలని జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు సూచించారు. ఏటా కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్న నాలాల్లో ఎక్కడ చెత్త అక్కడే ఉందన్నారు. ముఖ్యమంత్రి వద్దే మున్సిపల్ శాఖ ఉందని, నాలాల్లోని పూడిక తొలగింపు విషయంలో సమీక్ష జరపాలన్నారు.
నల్లగుట్ట, జూలమ్మ టెంపుల్ ఆ పరిసర ప్రాంతాల్లో నిన్న పడినటువంటి భారీ వర్షం, సరే కంటిన్యూగా వర్షం పడుతుంది కాబట్టి వర్షాన్ని ప్రకృతి మనం ఏం చేయలేం. కానీ జిహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఏం తీసుకోలేదు అనేది మీకు క్లియర్గా అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం డీసిల్టింగ్కు కోట్ల రూపాయల ఖర్చు పెడుతున్నామని చెప్పింది. బట్ మనం నాలాలు విజిట్ చేసినప్పుడు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కూరుకుపోయినటువంటి చెత్త చెదారం అదంతా అక్కడనే మిగిలినటువంటి సందర్భం. నేను ముఖ్యమంత్రి గారికి కన్సల్ట్ మినిస్టర్ మీరే కాబట్టి ఇప్పటికైనా స్పెషల్గా మానిటరింగ్ చేయండి. అసలు డీసిల్టింగ్ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో జరిగిందా లేదా? మరి జరగకపోతే ఈ సంవత్సరం అయిన టెండర్లలో మరి శాంక్షన్ ఇచ్చి వర్క్ ఆర్డర్ తీసుకొని ఏం పని చేసిండ్రో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దగ్గర దగ్గర కాశీబౌలి కానివ్వండి, నల్లగుట్ట ప్రాంతం కానివ్వండి, చుట్టాల బస్తీ కానివ్వండి, మరి జూలమ్మ టెంపుల్ ఏరియాలో వెయ్యిళ్ళు నీళ్ళల్లో మునిగిపోయినాయి. రాత్రి అంతా జాగారం, ఇంట్లోకని బయట పోయేటట్టు లేదు. ఇంట్లో ఉన్న నీళ్లు ఇప్పుడు కూడా ఇంట్లో అక్కడనే నీళ్లు ఉన్నాయి. మళ్ళీ ఆ బురదంతా ఎక్కడ చూసినా నిండిపోయినటువంటి వాతావరణం. కాబట్టి గవర్నమెంట్ రన్ చేసే పద్ధతి ఇది కానే కాదు. ఏదో వర్షాలు రాగానే హడావుడి చేసినట్టు కాదు, రౌండ్ the clock మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం చెప్పినట్టు కాదు. అసలు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నాలాలు డీసిల్టింగ్ జరిగిందా లేదా, జరగలేదనేది చాలా స్పష్టంగా ఒక రెండు సంవత్సరాలకు సరిపడేంత ఆ నాలా లోపల ఉన్న డెబ్రిస్ అట్లనే ఉన్నది, ఆ బురద అట్లనే ఉన్నది, ఆ చెత్త అట్లనే ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు స్పెషల్గా ముఖ్యమంత్రి గారు మానిటరింగ్ చేయండి, ఒక రివ్యూ తీసుకోండి. లేకపోతే మీరే నాలాలలో విజిట్ చేయండి. అన్ని ప్రాంతాలలో విజిట్ చేయడం మూలాన అసలు ఈ సంవత్సరం డీసిల్టింగ్ జరిగినటువంటి మరి ఏమైంది, మీరు ఇచ్చిన ఆర్డర్ ఏమైంది, శాంక్షన్ ఏమైంది, ఆల్రెడీ వర్క్ జరిగిపోయింది అంటూ ఎక్కడ జరిగిందో చూసుకోవాల్సిన. ఎందుకంటే పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళకు భోజనం చేసుకోవడానికి కూడా లేదు. అన్ని తడిచిపోయాయి, బెడ్ కానివ్వండి, బట్టలు, లేకపోతే వంట సామాను మొత్తం నీళ్ళలోనే ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కానీ మీ టీమ్స్ ఏదో టెంపరీగా పోయి విజిట్ చేసినామని కాకుండా తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ వెంటనే తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.